ఈ viswavasu nama samvatsaramలో కర్తరి నిర్ణయం ఏ విధంగా ఉందో మనం తెలుసుకుందాం. ది నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుక్లపక్ష సప్తమి ఆదివారం చిన్న కర్తరి ప్రారంభమవుతుంది. ది పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు వైశాఖ శుక్లపక్ష చతుర్దశి ఆదివారం నుండి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠమాస శుక్లపక్ష పాడ్యమి బుధవారం వరకు పెద్ద కర్తరి. ఈ సమయంలో ఏ విధమైనటువంటి మట్టి పనులు, భూమికి సంబంధించినటువంటి శంకుస్థాపనలు, వివాహాది శుభకార్యములన్నిటివి కూడా చేసుకోవడం శ్రేయస్కరం కాదు అని చెప్పేసి మనకు తెలియవస్తున్నది. తదుపరి గురుమూఢమి. ఈ గురుమూఢమి అనేటటువంటిది పదకొండు ఆరు రెండు వేల ఇరవై ఐదు జ్యేష్ఠ పౌర్ణమి బుధవారం మొదలుకొని పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ బహుళ విధియ శనివారం వరకు ఈ గురుమూఢం ఉండడం అనేటువంటి జరుగుతుంది. ఈ గురుమూఢమి ఈ సమయంలో ఉండడం చేత మనకి జ్యేష్ఠ మాసంలో మొదలు ఆషాఢ మాసం వరకు ఏ విధమైనటువంటి శుభకార్యములు నిర్వర్తించకూడదు. కారణం ఏంటంటే ఏ లగ్నానికైనా సరే గురుబలం అనేటటువంటిది చాలా ప్రధానం. ఆ గురుబలం అనేటటువంటిది మూఢం, గురుడు తన యొక్క మూఢాన్ని ప్రవర్తిస్తూ ఉండడం చేత ఈ గురుమూఢాన్ని అని చెప్పేసి తెలియవస్తుంది. ఈ గురుమూఢం యొక్క ప్రభావం చేత మనం శుభకార్యములేవి కూడా ఆ సంవత్సరం ఆ రోజుల్లో చేసుకోవడం అనేటటువంటిది మంచిది కాదని తెలియవస్తుంది. తదుపరి శుక్రమూఢమి. ది ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ మార్గశిర శుక్లపక్ష అష్టమి పూట శుక్రవారం మొదలుకొని పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరవ తేదీ బహుళ ద్వాదశి శనివారం వరకు శుక్రమూఢం ఉంది. కనుక ఈ శుక్రమూఢం రోజులు కూడా అంటే పదకొండు ఇరవై ఎనిమిదవ తేదీ మొదలు రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు అంటే మాఘమాసం వరకు కూడా ఈ యొక్క ప్రభావం ఉండడం చేత, శుక్రమూఢమి ప్రభావం ఉండడం చేత మనకి ఈ శుక్రమూఢమి సమయంలో ఏ విధమైనటువంటి శుభకార్యములు నిర్వర్తించకూడదని చెప్పి తెలియవస్తుంది. తదుపరి పుష్కర నిర్ణయం. ఈ సంవత్సరం సరస్వతీ నదికి పుష్కరాలు రావడం అనేటటువంటిది జరుగుతోంది. ఈ viswavasu nama samvatsaramలో సరస్వతీ నది పుష్కర ప్రభావం ది తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు అంటే మే నెల తొమ్మిదవ తారీఖున పుష్కరం ప్రారంభమవుతుంది. అక్కడి నుండి పన్నెండు దివసములు అనగా ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు సరస్వతీ నది పుష్కరాలు అనేటటువంటివి నిర్ణయం జరిగింది. ఈ సరస్వతీ నది పుష్కరము చేత బద్రీనాథ్ దగ్గర సరస్వతీ నది ఉంది. మరియు సరస్వతీ తీర్థం అనేటటువంటిది మనకి పుష్కర్ ధామ్ అనేటటువంటిది ఉంది గుజరాత్లో. ఆ పుష్కర్ ధామ్లో సరస్వతీ తీర్థం ఉంది. లేదు త్రివేణి సంగమం మనకు అలహాబాద్ సరస్వతి గంగా యమున త్రివేణి సంగమం, అక్కడైనను కూడా ఈ స్నానాధి కైంకర్యాలని మీరు ఆచరించవచ్చు. ఈ పుష్కర సమయంలో మనం స్నానం చేస్తే సంవత్సరాంతం వరకు కూడా మనలో ఉన్నటువంటి రుగ్మతలు పోయి విశేషమైనటువంటి ఫలితాన్ని పొంది సుఖజీవనం సాగిస్తాం. గురుడి యొక్క ప్రభావం చేత ఆర్థికంగాను మానసికంగాను సుఖంగా ఉంటామని చెప్పేసి మోక్షానికి కారకమైనటువంటివి ఈ పన్నెండు రోజులు ఈ గురుడు సరస్వతీ నదిలో ప్రవేశం చేసి మనుషులను ఉద్ధరిస్తూ ఉంటాడు కనుక దీనికి సరస్వతీ నది పుష్కరాలు ఈ తొమ్మిదవ తారీఖు నుంచి మే తొమ్మిదవ తారీఖు నుంచి మొదలుకొని ఇరవై మే రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు కూడా పన్నెండు రోజుల పాటు సరస్వతీ నది పుష్కరాలు జరగనున్నవి.